చార్మినార్‌లో జ్యువెలరీ అండ్ బ్యాంగిల్ కలెక్షన్ చాలా బాగుంటుందండి. చార్మినార్‌లో బ్యాంగిల్ కలెక్షన్‌కి అయితే సపరేట్ ఫ్యాన్ బేసే ఉంది. కానీ మనం ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు చార్మినార్‌లో అందరూ రేట్లు తక్కువ తక్కువ అంటారు కదా అనేసి వాళ్ళు ఎంత చెప్తే అంత ఇచ్చేసి రాకూడదు. ఖచ్చితంగా మనం మోసపోయే ఛాన్సెస్ ఉన్నాయి. మనం ఎలాగో బార్గెయిన్ చేస్తామని వాళ్ళు ముందే ఎక్కువ ప్రైస్ చెప్తారు. చాలామంది ఇలాగే చేస్తారు. నేను ఆల్రెడీ 2-3 టైమ్స్ ఎక్స్పీరియన్స్ అయ్యానండి. ఒక దగ్గర ఆ 150 చెప్పిన బ్యాంగిల్స్ మరొక దగ్గర 100కే ఉంది. నేను అక్కడ 150 ఓ పర్లేదు అని తీసేసుకుంటాను. ఇక్కడికి వచ్చేసిన తర్వాత 100కే ఇస్తున్నారు. నేను అలా చాలా మోసపోయానండి. ఇక్కడ సెట్ చూసారా, ఒక్కొక్కటి 700 అని చెప్పారు. ఇది ఇంకొక మల్టీ కలర్ సెట్ కూడా 700 అని చెప్పారు. మేము 600కి ఇస్తా, మేము 400కి అని అడిగామండి. కానీ అతను 400కి రాదు, 600కి అయితే ఇస్తాను అన్నాడు. కానీ మేము లేదు లేదు 400 అయితేనే ఇస్తామని చెప్పాము. ఇదేదో వాళ్ళకేదో తక్కువ డబ్బులు ఇవ్వాలని కాదండి, దానికి రీజనబుల్ ప్రైస్ పెడుతున్నాం అంతే. మనం ఎంత అనుకుంటున్నామో అంత అడుగుతాము. ఆ వస్తువు ఆ రేట్కి వస్తే అతను ఇస్తారు, లేదంటే లేదు. అతను 600 అన్నాడు. తర్వాత 600కి ఇది అంటే తక్కువ రాదన్నాడు. తర్వాత 650కి ఇస్తానన్నాడు. తర్వాత 550కి ఇస్తా అన్నాడు. కానీ నేను మాత్రం లేదు లేదు 400 ఇస్తానని చెప్పాను. ఆ స్టోన్ క్వాలిటీ కూడా అంతగా బాగాలేదు. సీజర్స్ అయితే కాదవి, నార్మల్ స్టోన్ చైన్లో స్టోన్స్ ఉంటాయి కదా, ఆ టైప్ స్టోన్స్ అనమాట. కొంచెం చూడడానికి కూడా డల్గానే ఉంది. కానీ మల్టీ కలర్డ్ ఎందుకో మా చూసిన వెంటనే నచ్చి తీసుకోవాలని అడిగాము. 400 ఇస్తామని చెప్పాము. అతను మాత్రం లేదు లేదు 600 అన్నాడు. తర్వాత 550 అన్నాడు. తర్వాత 500 అన్నాడు. లాస్ట్కి మేము చాలాసేపు చూసిన తర్వాత సరే అండి తీసుకోండి 400కి ఇస్తాను అన్నాడు. తర్వాత అనిపించింది తక్కువ అడగాల్సిందేమని, కానీ దురాశ మరీ దుఃఖానికి చేటవుతుంది కదా, అందుకని సరే 400 వాళ్ళకి కూడా రీజనబుల్ ఉండాలి కదా, రోజంతా నిల్చొని అమ్ముతూ ఉంటారనేసి ఓకే అనేసి ఇచ్చేసాము. ఈ సెట్ చూసారా ఎంత బాగుందో, లావెండర్ కలర్లో వచ్చింది, సూపర్గా ఉందండి. దానికి మ్యాచింగ్ డ్రెస్ వేసుకొని ఆ జ్యువెలరీ వేసుకుంటే చాలా అందంగా కనిపిస్తాము. చూడ్డానికి మాత్రం నేనైతే ఎక్కువ ఇలాంటి జ్యువెలరీస్ యూజ్ చేయను, కానీ చూడ్డానికి మాత్రం చాలా బాగుంటుంది. ఇవన్నీ చూస్తుంటే అసలు కనువిందుగా ఉందండి. ఇవన్నీ ఒక చోట చూస్తుంటే ఎంత బాగుందో కదా. రేట్కి 50% ఎక్కువే చెప్తారండి. మనం 50% తగ్గించే అడగాలి, అప్పుడే మనం రీజనబుల్గా పెట్టినట్లు మనకు అనిపిస్తుంది. ఇదైతే 1200 చెప్పారండి.